హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి KARNATAKA GOVT చూస్తూ ఉన్నాము. TELUGU అంకెల గేయము అనేటువంటిది. 1 1 ఒప్పుల కుప్ప, 2 2 రెక్కల పిట్ట. పిట్ట అనేటువంటిది ఎగురుతూ ఉంది. దాని గురించి 2 2 రెక్కలు ఉన్నాయి దానికి అని చెప్తున్నారనమాట. ఒక చక్కనైనటువంటి పిట్ట వచ్చేసి 2 రెక్కలు కలిగినటువంటి పిట్ట. 3 3 ముక్కాలి పీట, 4 4 ఆవుకి 4 కాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకు ఆవుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? 4 కాళ్ళు ఉంటాయి. తర్వాత 3 పీట. ఇప్పుడు వచ్చేసి పీట వచ్చేసి 3 కాళ్ళు ఉన్నటువంటి ఒక పీట అనమాట. ఒక 3 కాళ్ళు ఉన్నటువంటి ఒక స్టూల్ అని కూడా చెప్పుకోవచ్చు. 5 5 అరచేతి వేళ్ళు 5, 6 6 ఋతువులు 6. 5 మనకు చేతులకి ఎన్ని వేళ్ళు ఉంటాయి? 5 వేళ్ళు ఉంటాయి. ఋతువులు ఎన్ని? 6 ఋతువులు మనకు. 7 7 స్వరాలు 7, సరిగమ పదనిస అనేటువంటి 7 స్వరాలు మనకు. 8 8 దిక్కులు 8, మనకు 8 దిక్కులు ఉన్నాయన్నమాట. 9 9 గ్రహాలు 9, మనకు వచ్చేసి గ్రహాలు వచ్చేసి 9 గ్రహాలు ఉన్నాయి. 10 10 2 ఐదులు 10, 2 ఐదులు 10 అని మనము కూడినట్లయితే, 2 ఐదులు పెంచినట్లయితే 2 ఐదుల 10 అనమాట. 10 10 కూడితే 20 వస్తుంది. 10 రెండ్లు కూడితే వచ్చేసి 2 ఐదులు కానీ కూడితే మనకు 10 అనేటువంటిది వస్తుంది. ఇక్కడ వచ్చేసి అభ్యాసాల్లో క్రింది పదాలని పలకండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ బొమ్మను చూడండి, ఏ ఏ పనులు జరుగుతున్నాయో గమనించండి. ఇక్కడ వచ్చేసి ఒక బస్ స్టాండ్ మాదిరిగా ఉంది. జనాలు బాగా ఎక్కువ మంది పోతూ వస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ప్రయాణం చేసేటువంటి జనాలు వచ్చేసి బస్సుల్లో ఎక్కుతూ ఉన్నారు, దిగుతూ ఉన్నారు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి బాగా రద్దీగా ఉందన్నమాట. రద్దీగా అంటే గుంపు ఎక్కువగా ఉందన్నమాట. అంటే అక్కడ బస్ స్టాండ్ అనేటువంటిది జనాలు ఎక్కుతూ దిగుతూ మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి దాదాపు 1 2 3 4 5 6 7 బస్సుల వరకు, 6 7 బస్సుల వరకు మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ వచ్చేసి జనాలు ప్రయాణం చేసేటువంటి వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వచ్చే వాళ్ళు దిగుతూ ఉన్నారు, ప్రయాణం చేసి దిగుతూ ఉన్నటువంటి వాళ్ళు దిగుతూ ఉన్నారు అనమాట. ఈ విధంగా.